అందరికీ నమస్కారం. ఈరోజు చేయెత్తి జైకొట్టు తెలుగోడా అనే గేయాన్ని పాడుకుందాం. దీనిని రచించిన వారు శ్రీ వేములపల్లి శ్రీకృష్ణ గారు. అతి తక్కువ గీతాలు రాసి అఖండ ఖ్యాతినార్జించిన తెలుగు కవుల్లో వేములపల్లి శ్రీకృష్ణ ఒకరు. విశాలాంధ్ర ఉద్యమానికి గొప్ప స్ఫూర్తినిచ్చిన గేయం చేయెత్తు జైకొట్టు తెలుగోడా. తెలుగు మాట్లాడే వారందరికీ ఒక రాష్ట్రం కావాలన్న ఆలోచన పంతొమ్మిది వందల నలభై దశకంలో ఉద్యమ రూపం దాల్చింది. ఆ సందర్భంలో తెలుగు వారందరికీ జాతీయ గీతం ఒకటి కావాలని ఉద్యమకారులు భావించారు. ఉత్తమ గీతానికి బహుమతి కూడా ఇస్తామని ప్రకటించారు. అయితే ఈ పోటీతో సంబంధం లేకుండానే వేములపల్లి శ్రీకృష్ణ అప్పటికే విశాలాంధ్ర ఉద్యమ నేపథ్యంలో చేయెత్తి జై కొట్టు తెలుగోడా గీతాన్ని రచించారు. గేయం: చేయెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవాడా. చేయెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవాడా. సాటిలేని జాతి ఓట మెరుగని కోట నివురుగప్పి నేడు నిదురపోతుండాది. జే కొట్టి మేల్కొల్పు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవాడా. వీర రక్తపు ధార వార పోసిన సీమ పలనాడు నీదెరా, వెలనాడు నీదెరా. బాలచంద్రుడ చూడ ఎవరోడోయ్, తాండ్ర పాపయ్య కూడా నీవోడోయ్. చేయెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవాడా. నాయకి నాగమ్మ మల్ల మాంబ మొల్ల మగువ మాంచాలని తోడబుట్టిన వాళ్ళే. వీర వనితల గన్న తల్లేరా, ధీర మాతల జన్మభూమేరా. వీర వనితల గన్న తల్లేరా, ధీర మాతల జన్మభూమేరా. చేయెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవాడా.
గతములో నీ కీర్తి కథలల్లి చెప్పారు, పస ఏడ దాచావు ఉసలేకపోయెరా. బ్రతుకే బరువయ్యుంటి వీనాడు శతపోరి సాధించు తొలి పేరు. బ్రతుకే బరువయ్యింటి వీనాడు శతపోరి సాధించు తొలి పేరు. చేయెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవాడా. నాగార్జునుని కొండ అమరావతి స్తూప భావాల పుట్టలో జీవకల పొదిగావు. నాగార్జునుని కొండ అమరావతి స్తూప భావాల పుట్టలో జీవకల పొదిగావు. అల్పుడను కానంచు తెలిపావు శిల్పి వంటిరి దేశ దేశాలు. అల్పుడను కానంచు తెలిపావు శిల్పి వంటిరి దేశ దేశాలు. చేయెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంత ఘన కీర్తి కలవాడా. రాజ్యమంటే వీర భోజ్యమన్నాడు మన తిక్క నార్యుని మాట ధీరులకు బాటరా. పూర్వ పౌరుషమెరిగి బ్రతకాలోయ్ కార్యశూరులు నేడు కావాలోయ్. పూర్వ పౌరుషమెరిగి బ్రతకాలోయ్ కార్యశూరులు నేడు కావాలోయ్. చేయెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంత ఘన కీర్తి కలవాడా. దేశమంటే వట్టి మట్టి కాదన్నాడు, మనుషులన్న మాట మరువబోకన్నాడు. దేశమంటే వట్టి మట్టి కాదన్నాడు, మనుషులన్న మాట మరవబోకన్నాడు. అమర కవి గురజాడ నీవోడు, ప్రజల కవితను పాడి చూపాడోయ్. అమర కవి గురజాడ నీవోడు, ప్రజల కవితను పాడి చూపేడోయ్. చేయెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంత ఘన కీర్తి కలవాడా. అయలేలిన సీమ రతనాల సీమరా, దాయగట్టి పరులు ధార తీస్తుండారు. నోరెత్తి అడగరా దానోడా, వారసుడు నీవెరా తెలుగోడా. నోరెత్తి అడగరా దానోడా, వారసుడు నీవెరా తెలుగోడా. చేయెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంత ఘన కీర్తి కలవాడా.
కల్లోల గౌతమి వెల్లువల కృష్ణమ్మ తుంగభద్రా తల్లి పొంగి పారిన చాలు. కల్లోల గౌతమి వెల్లువల కృష్ణమ్మ తుంగభద్రా తల్లి పొంగి పారిన చాలు. ధాన్యరాశుల పండు దేశాన కూడు గుడ్డకు కుదువలేదోయి. ధాన్యరాశుల పండు దేశాన కూడు గుడ్డకు కుదువలేదోయి. ఎత్తి జై కొట్టు తెలుగోడా గతమెంత ఘన కీర్తి కలవాడా. పసిడి పాతర నీది పరుల నోరూరెనోయ్, నీలో నీకే పెట్టి నెత్తి చేయెట్టారు. దేశాన్ని దిగమింగిపోయారోయ్, మోసాన్ని గుర్తెరిగి కాపాడోయ్. దేశాన్ని దిగమింగిపోయారోయ్, మోసాన్ని గుర్తెరిగి కాపాడోయ్. ఎత్తి జై కొట్టు తెలుగోడా గతమెంతో ఘన కీర్తి కలవాడా. ఉత్తరాది మొదలు దత్త మండలమంత తెలంగాణ ప్రాంతముతో చెలిమి కలిగించాలి. ఉత్తరాది మొదలు దత్త మండలమంత తెలంగాణ ప్రాంతముతో చెలిమి కలిగించాలి. కలిసి మెలిసే నేడు పోవాలోయ్, కలిమి బలిమి గూర్చుకోవాలోయ్. కలిసి మెలిసే నేడు పోవాలోయ్, కలిమి బలిమి గూర్చుకోవాలోయ్. చేయెత్తి జై కొట్టు తెలుగోడా గతమెంత ఘన కీర్తి కలవాడా. ముక్కోటి బలగమోయ్ ఒక్కటై మనముంటే ఇరుగు పొరుగులోన ఊరు పేరుంటాది. ముక్కోటి బలగమోయ్ ఒక్కటై మనముంటే ఇరుగు పొరుగులోన ఊరు పేరుంటాది. తల్లి ఒక్కట నీకు తెలుగోడా సవతి బిడ్డల పోరు మనకేలా. తల్లి ఒక్కట నీకు తెలుగోడా సవతి బిడ్డల పోరు మనకేలా. చేయెత్తి జై కొట్టు తెలుగోడా గతమెంత ఘన కీర్తి కలవాడా. పెనుగాలి వీచింది అనగారిపోయింది నట్టనడి సంద్రాన నావ నిలుచుండాది. పెనుగాలి వీచింది అనగారిపోయింది నట్టనడి సంద్రాన నావ నిలుచుండాది. చొక్కాని బట్టరా తెలుగోడా నావ దరి చేర్చరా మునగాడా. చొక్కాని బట్టరా తెలుగోడా నావ దరి చేర్చరా మునగాడా.
చేయెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంత ఘన కీర్తి కలవాడా. చేయెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంత ఘన కీర్తి కలవాడా. గతమెంతో ఘన కీర్తి కలవాడా, గతమెంతో ఘన కీర్తి కలవాడా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నోటిఫికేషన్ కొరకు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ధన్యవాదములు.